నీటి సరఫరా చేయాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మిషన్ భగీరథ ఈఈ మరియు మున్సిపల్ కమిషనర్కి వినతి. సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డి మున్సిపాలిటీలో మంచి సరఫరా లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలుపుతూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మిషన్ భగీరథ కార్యనిర్వాహక ఇంజనీర్ షేక్ పాషా మరియు మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ చౌహాన్లకు వేరు వేరుగా వినతిపత్రం ఇచ్చిన ఫోరం నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా సంగారెడ్డి మున్సిపాలిటీలో మంచి నీటి సరఫరా నిలిచిపోయి ప్రజలు నీటి కోసం ఇబ్బందులు పడుతున్నారని, పనుల కోసం వెళ్లేవారు, సామాన్య మధ్య తరగతి ప్రజలు రోజుల తరబడి నీటి సరఫరా కోసం ఎదురుచూస్తున్నారని వెంటనే మిషన్ భగీరథ మరియు మున్సిపల్ అధికారులు సమన్వయంతో పనిచేసి సంగారెడ్డి మున్సిపాలిటీలో నీటి సరఫరాలో ఇబ్బందులు లేకుండా ప్రతిరోజూ సంగారెడ్డి ప్రజలకు శుద్ధి చేసిన నీటిని సరఫరా చేయాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి గడ్డం పాండురంగం, నాయకులు రాజు మార్కుంది, షఫీ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి మున్సిపాలిటీకి త్వరితగతిన నీటి సరఫరా చేసే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని, మరి ఇబ్బందులు లేకుండా ప్రజలకు సరైన శుద్ధి చేసిన నీటిని సరఫరా చేయాలి.